Andhra Pradesh రాష్ట్రంలో ఎన్నికల సమయంలో ప్రచ్ఛన్న యుద్ధం హోరాహోరీగా సాగుతుంది. అధికార ప్రతిపక్ష పార్టీల నేతలు ప్రజాక్షేత్రంలోకి వెళుతూ ఒకరిపై ఒకరు సంచలన ఆరోపణలు చేసుకుంటూ రాజకీయాలను రసవత్తరంగా మారుస్తున్నారు. ముఖ్యంగా ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్లీ అధికారంలోకి రావాలని శతవిధాలా ప్రయత్నం చేస్తున్నారు. Why not 200 అంటూ ఎన్నికల ప్రచారాన్ని సాగిస్తున్న జగన్ ఇంత బిజీ షెడ్యూల్లోనూ Thadepalli లోని ఆయన నివాసంలో వాస్తు మార్పులపై దృష్టి పెట్టారు. Thadepalli లోని జగన్ నివాసంలో వాస్తు మార్పులు జరుగుతున్న కారణంగా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా దీనిపై ఆసక్తికర చర్చ జరుగుతుంది. జగన్ ఈ సమయంలో వాస్తు మార్పులు ఎందుకు చేస్తున్నారు? జగన్ ఇంటి వాస్తు దోషం ఆయనకు ఎన్నికల్లో ఎఫెక్ట్ చేస్తుందా? లేదంటే ఇంత హడావిడిగా వాస్తు మార్పులు చేయాల్సిన అవసరం ఏంటి అన్నది ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తికరంగా మారింది. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ అనుకూల వాతావరణం కోసం తీవ్రంగా ప్రయత్నం చేస్తున్న జగన్ ఏ చిన్న అంశాన్ని కూడా వదిలిపెట్టకుండా జాగ్రత్త పడుతున్నారు. అభ్యర్థుల ఎంపిక, ఎన్నికల ప్రచారం మాత్రమే కాకుండా ఇంటి వాస్తు లోపాలపైన కూడా దృష్టి పెట్టి సరిదిద్దే ప్రయత్నం చేస్తున్నారు. జగన్ ఇంటి వాస్తు మార్పులలో భాగంగా వాస్తు పండితులను పిలిపించగా వారు జగన్ ఇంటి చుట్టూ ఎత్తుగా నిర్మించిన ఇనుప కట్టడాన్ని ఒక మూల తొలగించాలని జగన్ కు సూచించినట్టు సమాచారం. ఇక ఆ పనిని బుధవారం నుంచి ముమ్మరంగా చేస్తున్నట్టు సీఎం క్యాంపు కార్యాలయ వర్గాలు చెబుతున్నాయి. Thadepalli లో సీఎం ఇల్లు, క్యాంపు కార్యాలయ భవనాలు పక్కపక్కనే ఉంటాయి. ఇక వాటికి సమీపంలో ప్రైవేటు వ్యక్తులకు చెందిన విల్లాలు, అపార్ట్మెంట్లు ఉన్నాయి. అయితే ఈ విల్లాలు, అపార్ట్మెంట్లలో నుంచి చూస్తే సీఎం ఇంటి బాల్కనీలో ఉన్నవారు స్పష్టంగా కనిపిస్తారన్న ఉద్దేశంతో చాలా కాలం క్రితం బలమైన ఎత్తైన ఇనుప కట్టడాన్ని నిర్మించారు. లోపల ఏమీ కనపడకుండా, చీమ కూడా చొరబడకుండా దానిని చాలా బందోబస్తుగా నిర్మించారు. అయితే ఇప్పుడు ఇంటి చుట్టూ చాలా ఎత్తుగా నిర్మించిన ఇనుప కట్టడం సీఎం జగన్ అదృష్టానికి అడ్డంకిగా మారుతుంది అని వాస్తు నిపుణులు ఇచ్చిన సలహా మేరకు ఇనుప ప్రహరీని ఒకవైపున తొలగిస్తున్నారు. బుధవారం రాత్రి నుంచి వెల్డర్లు, కార్మికులు ఆ పని చేస్తున్నారు. దాన్ని సీఎం స్వయంగా పర్యవేక్షిస్తున్నట్టు కూడా సమాచారం. ఇంత బిజీ షెడ్యూల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ ఇనుప కంచెను తొలగించాల్సిన అవసరం ఏమిటి, దీని వెనుక ఉన్న మతలబు ఏమిటి అన్నది రాజకీయ వర్గాలలో, ముఖ్యంగా వైసీపీ శ్రేణుల్లో ఆసక్తికర చర్చకు కారణంగా మారింది.